హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నా డైలీ లాగ్లో ఈరోజు ఒక simple వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఊరు వెళ్తున్నానండి. ఇంకా హడావిడిగా ఇలాంటప్పుడు నేను వంట ఏ విధంగా చేశాను, అలాగే ఇంకా నేను ఎక్కడికి వెళ్ళాను అనేది అయితే వీడియోలో చూసేద్దురు కానీ, ఓకేనా? మరి వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఉదయాన్నే పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పువ్వులు చూసారా, చక్కగా వీటిని చూసుకుంటే నా ఆనందం అంతా ఇంత కాదండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మొక్కలన్నీ ఒకసారి చూసుకున్నాను. కాకపోతే ఈరోజు పిల్లలు లేట్ అయిపోతుందని వాళ్ళైతే స్కూల్కి కాలేజీకి బయలుదేరిపోతున్నారు. సరే దీపారాధన చేసుకునే ముందు పువ్వులు కోద్దాంలే అని చెప్పనని ముందు అన్నిటినీ ఒక లుక్ అయితే వేసేసాను ఉదయాన్నే. ఇంకా ఫస్ట్ లంచ్ బాక్స్ హడావిడి అయితే ఉంటుంది కదా, ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేద్దాము. దాని తర్వాత నేను బయలుదేరాలి కదా, ఒకేసారి రెడీ అయిపోయి వెళ్ళొచ్చు అని చెప్పి కృష్ణకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకో పక్కన బ్రేక్ఫాస్ట్ కోసం బొంబాయి రవ్వ ఉప్మా కూడా చేద్దామని చెప్పి అది కూడా పోపు వేసేసానండి. లంచ్ బాక్స్కి వచ్చేసి ఆలుగడ్డ రెసిపీ చేసేద్దాము అని చెప్పి, అసలు మెయిన్ రీజన్ ఏంటంటే కూరగాయలు తెచ్చుకోవాలి. ఇంకా ఉన్న కూరగాయలతోటి చేసేద్దామని చెప్పి చూస్తే 2 ఆలుగడ్డలు 2 బీట్రూట్లు ఉన్నాయి. సరే ఆ రెండింటితో పాటు కలిపి చేస్తే కొడతారు నన్ను, అందుకని చెప్పి విడివిడిగా అయితే చేసేస్తున్నాను. ముందు ఆలుగడ్డ అయితే కట్ చేసేసి కొంచెం ఆయిల్ వేసి అందులో ఆవాలు జీలకర్ర వేసేసి ఈ కట్ చేసిన ఆలు ముక్కలు ఉప్పు పసుపు వేసి కలిపేసి మూత అయితే పెడుతున్నాను. ఇది మగ్గుతూ ఉంటుంది. ఆల్రెడీ ఇంకో పక్కన బొంబాయి రవ్వ ఉప్మా చేద్దామని చెప్పి పోపు కూడా వేసేసానండి. వేసి నీళ్లు పోసి పెట్టేశాను. ఇంకా అది మరుగుతుంది. ఇంకా 2 చేతులు సరిపోవు మనకి అని అయితే అనిపిస్తుంది పొద్దున పూట హడావిడిగా ఉన్నప్పుడు. ఇంకా బొంబాయి రవ్వ ఉప్మా నీళ్లు మరిగిపోయాయి. ఈలోపు ఓ పక్క ఆలుగడ్డ కూడా వేగిపోతుంది. ఇంకా ఈ నీళ్లు మరిగిపోయిన తర్వాత రవ్వ అయితే పోసేసాను. ఈరోజు ఉప్మాలో వచ్చేసి కొంచెం శనగపప్పులు పల్లీలు కానీ ఇట్లాంటివి ఏమీ వేయలేదు. ఎందుకంటే కొంచెం మా వారు చీమ్ పోసేవేమీ తినకూడదు అని చెప్పనని లైట్ ఉప్మా అయితే చేశాను నేను. అంటే పోపులు అవి లేకుండా మనం పథ్యంగా చేసుకుంటాం కదా, ఆ టైప్ ఆఫ్ ఉప్మా లాగా చేసేసాను. అయినా కూడా వేడి వేడి ఉప్మాలో ఆవకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలా చేసుకున్నా కూడా, ఎందుకంటే అల్లం పచ్చిమిరపకాయ ఉంటుంది, కరివేపాకు ఉంటుంది కదా, అలా తెల్లరవ్వ ఉప్మా అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం మినపప్పే ఎక్కువగా వేసేసానులేండి. తినేటప్పుడు మాకు పప్పులు పప్పులు తగులుతూ ఉంటే నాకు చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ అలాగా. ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇందాక ఆలుగడ్డ కూడా వేయించడానికి వేశాను కదా, అది కూడా 2 నిమిషాల్లో మగ్గిపోయింది. పైనుంచి దాంట్లో ముందుగా చేసి పెట్టుకున్నాను కదండి పల్లీ పొడి, మీరు పాత వీడియోస్లో చెక్ చేయండి ఎవరైనా చూడకపోతే. ఆ పల్లీ పొడి అనేది ఇలా హడావిడి టైముల్లో నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఆలుగడ్డ మగ్గిన తర్వాత దాంట్లో ఆ పల్లీ పొడి అయితే చల్లేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ రైస్ ఆల్రెడీ వండేసాను. ఇంకా అది కలిపేసి పిల్లలకి చల్లారబెట్టేసి లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేసేస్తున్నానండి. అమ్మయ్య, వీళ్ళ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ కూడా ఉప్మా చేసేసాను కదా, ఇంకా వాళ్ళకి ఉప్మా అయితే పెట్టేశాను. కృష్ణ ఆల్రెడీ తినేసి కాలేజీకి అయితే బయలుదేరిపోతున్నాడు. జీవన్ ఏమో మా వారికి కొంచెం బాగోలేదని చెప్పాను కదా, అందుకని చెప్పి ఇంకా గుడికి వెళ్ళాడు జీవను, ఆయనకి హెల్ప్గా ఉంటుంది అని చెప్పనని. ఇంకా వాళ్ళిద్దరూ కూడా రాగానే బ్రేక్ఫాస్ట్ నేను వాళ్ళతో కలిసి తినేద్దాంలే అని చెప్పినైతే అనుకున్నాను. కాసేపు ఉయ్యాల్లో కూర్చొని వర్షం పడుతుందండి, అసలు నైట్ నుంచి ఫుల్ వర్షము. ఇగోండి అంతా ఎలా తడిచిపోయిందో, ఇంకా సన్న చినుకు అయితే పడుతూనే ఉంది. నేను హాయిగా వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ కాసేపు ఉయ్యాల్లో అయితే కూర్చున్నాను. ఇంకా కృష్ణకి బాయ్ చెప్పేసేసి తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా వంట చెయ్యాలి కదా, ఎందుకంటే నేను వంట చెయ్యాలి, నేను బయటికి వెళ్ళాలి అందుకని చెప్పి ఇంకా మా వారికి వంట, నేను లంచ్కి వెళ్తున్నాను. మా పిన్నత్త గారివి మాసికాలు అవుతున్నాయండి, మా అత్తగారి చెల్లెలివి 6వ నెల మాసికము, అక్కడ వెళ్తున్నాను. ఇవాళ ప్రసాదం తినేసి వద్దాము అని చెప్పనైతే వెళ్ళాలి. ఇంకా మా వారు రావట్లేదు, నేను ఒక్కదాన్నే వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాను. ఇంకా ఆయనకి వంట చేసి పెట్టేసి వెళ్ళాలిగా, పిల్లలు లంచ్ బాక్స్ హడావిడైతే అయిపోయిందని ఆయన కోసం అని చెప్పి బీట్రూట్ కూర చేస్తున్నాను. ఇంకా బీట్రూట్ కూర వచ్చేసి నేను తొక్క తీసేసి బీట్రూట్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇందాక చూసారు కదా మీరు వీడియోలో, ఆ విధంగా కుక్కర్ అయితే పెట్టేశాను. తర్వాత పచ్చి కందిపప్పు తింటే చీంపు వస్తుందేమో అని నాకు భయము, అందుకని చెప్పి వేయించాను కందిపప్పుని. వేయించి అది కూడా నానబెట్టేశాను. ఈలోపు నేను పువ్వులు కోసేసుకొని దేవుడికి దీపారాధన చేసేద్దామని ఇంకా పువ్వులు అయితే కోస్తున్నానండి. ఇంకా జీవనేమో నేను స్కూల్కి వెళ్ళను అని చెప్పనని ఇంకా వాడైతే స్కూల్ మానేశాడు. ఇంట్లో ఉంటాను నేను, నాన్నకి తోడుగా కూడా ఉంటాను, నువ్వు వెళ్ళిరా అన్నాడు. ఏం కాదురా వెళ్ళు, నాన్న ఉంటారు పర్వాలేదంటే కూడా వాడు లేదు నేను ఉంటానన్నాడు. వాడే వీడియో తీస్తున్నాడు నాకు యాక్చువల్గా. సరే ఉన్నావుగా ఈ పని చేసి పెట్టు అని అయితే అన్నాను. ఇంకా నేనైతే దీపారాధన చేసేసుకున్నానండి. నేను దీపారాధన కంప్లీట్ అయ్యేలోపు కందిపప్పు నానింది కాస్త, అంటే వేయించిన కందిపప్పు తొందరగా ఉడకదండి, అందుకని చెప్పి నేను కొంచెంసేపు నానబెట్టేసాను దాన్ని. ఇంకా బీట్రూట్ అయితే ఉడికిపోయింది. ఇంకా బీట్రూట్ ఉడికిపోయింది కదా అని చెప్పి ఇంకా అది తీసేసి కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా పచ్చి బీట్రూట్ని మనం కట్ చేసామనుకోండి, అది దుంప కదా, గట్టిగా ఉండడం వల్ల కట్ చేయడానికి మనకి చేయి నొప్పి వస్తుంది. నాకైతే నిజంగా చేయి నొప్పి వస్తుందండి. నాకు అది కట్ చేయాలంటే కూడా చికాకు, అలా అంత గట్టిగా ఉన్న బీట్రూటు కట్ చేస్తే నాకు విపరీతంగా చేయి నొప్పి వస్తుంది. అందుకని చెప్పి నేను ఈ విధంగా ఉడకబెట్టేసేసి కట్ చేస్తాను. అప్పుడు ఏంటంటే అది సాఫ్ట్గా అయిపోవడం వల్ల ఉడికిన తర్వాత నాకైతే చిన్న చిన్న ముక్కలుగా ఎంత సైజు కావాలో అంత సైజుకి కట్ చేసుకుంటాను. ఎందుకంటే ఆ బీట్రూట్ కూర మా ఇంట్లో పెద్దగా ఇష్టంగా తినరు, అందులో మా వారు అస్సలు తినరు. ఇంక ఇప్పుడు ఏంటంటే కూరగాయలు కూడా తేవాలి, ఇంకా అవే ఉన్నాయి, ఆప్షన్ ఇంకోటి లేదు కాబట్టి తింటా అన్నారు. అందుకు చాలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇంకా పోపులో అయితే వేసేస్తున్నాను. బీట్రూట్ ఈ విధంగా మనం పెద్ద కుక్కర్ సెట్ చేసుకున్నా కూడా అన్నీ కలిపి పెట్టేసుకోవచ్చండి. రైసు, పప్పు, బీట్రూట్ కలిపి ఒకేసారి పెద్ద కుక్కర్లో పెట్టి కూడా వండేసేసుకోవచ్చు. నేనైతే ఇవాళ ఈ కుక్కర్లో పొద్దున ఎలాగో అన్నం వండాను కదా పిల్లలకి అని చెప్పనని ఇంకా అందులోనే పప్పు అయితే పెట్టేశాను. అది కూడా ఉడికిపోతుంది. ఇంకా కూరలో పోపు వచ్చేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి ఉప్పు పసుపు వేసేసి కట్ చేసిన బీట్రూట్ కూడా వేసేసాను. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, అదే పచ్చి బీట్రూట్ని మనం ఎంత సన్నగా కట్ చేయాలన్నా చాలా కష్టపడాలి కదండి. ఉడికిచ్చేసిన తర్వాత అయితే చాలా ఈజీగా కట్ చేసేయచ్చు కదా అని చెప్పి నేను ఎప్పుడు ఇదే విధంగా చేస్తూ ఉంటాను. ఇంకా కూర కూడా పోపు వేసేసాను కదా, వేగిపోయింది. చివర్లో వచ్చేసి కొద్దిగా నువ్వుల పొడి అయితే చల్లేసానండి. ఎందుకంటే అసలే బీట్రూట్ కూర ఇష్టంగా తినరు కదా, కొంచెం కమ్మగా ఉంటే తింటారు అని చెప్పనని పొడి అయితే చల్లేసాను. ఇంకా తర్వాత నేను ఆల్రెడీ రెడీ అయిపోయానుగా, ఇంకా జడ వేసేసుకొని రెడీ అయిపోయి బయలుదేరిపోయానండి నేను ఆటోలో. కాకపోతే వర్షం పడింది కదా, రోడ్లంతా బురద, నీళ్ళు, అసలు ఈ వర్షం పడితే బాగుండు అని అనిపిస్తుంది. పడిన తర్వాత ఏమో రోడ్లు ఇలా ఉన్నాయా అనిపిస్తుంది. ఇంకా నేనైతే బస్సులో పెద్దప్రోలు బయలుదేరిపోయానండి. వాతావరణం మాత్రం చాలా కూల్గా చాలా హాయిగా ఉంది. అసలు ఎంత బాగుందో క్లైమేట్, సన్నగా పడుతోంది వర్షము, చల్ల గాలి, పచ్చని చెట్లు, ఇంకా బస్సులోనేమో పాటలు, ఇంకేముంటుంది చెప్పండి. నా సెల్ఫ్ ఎంజాయ్. నాకైతే పాటలు వినడం చాలా ఇష్టము, అందులోనూ ఇలాంటి క్లైమేట్లో. పైగా నేను ఈసారి ఒక్కదాన్నే వెళ్తున్నానా, నా సెల్ఫ్ ఎంజాయ్ సూపర్గా ఎంజాయ్ చేశానండి నేను. ఇంకా హాయిగా ఇంకా అవన్నీ చూసుకుంటూ చక్కగా నేను ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళే వరకు నాకు టైం అయితే 2 అయిపోయింది నాకు. ఇంకా అక్కడికి వెళ్ళి భోజనం చేసుకొని సాయంత్రం రిటర్న్ అయితే వచ్చానండి. సాయంత్రం రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం నాకు ఒక హ్యాపీ మూమెంట్ జరిగింది. ఏంటి అనేది, నేను ఎందుకు అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనేది రేపు వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. Thank you for watching. Bye bye.